Nalgonda జిల్లా నకిరేకల్ పట్టణంలో పోలీస్ కార్డన్ సెర్చ్ జిల్లాఎస్పీ శరత్ చంద్ర పవార్ ఆదేశాలతో DSP శివరాం రెడ్డి ఆధ్వర్యంలో తనిఖీలు చేపట్టారు. ఈ కార్డన్ సెర్చ్ కార్యక్రమం పోలీసులు తెల్లవారుజామున నాలుగున్నర గంటలకు నకిరేకల్లో ప్రారంభించారు. కార్డన్ సెర్చ్లో పాల్గొన్న ఆరుగురు సీఐలు, పద్నాలుగు మంది ఎస్ఐలు, మూడు వందల మంది పోలీస్ సిబ్బంది, టీఎస్ఎస్పీ ఆర్మూడ్ సిబ్బంది పాల్గొన్నారు. గంజాయి మత్తు పదార్థాలు సేవించిన వారిని విచారణ కొరకు కొంతమందిని అదుపులోనికి తీసుకున్నట్లు పోలీసులు తెలిపారు. నకిరేకల్ నియోజకవర్గంలోని యువకులు యాక్టివ్గా ఉంటూ చెడు మార్గంలో కాకుండా సక్రమ మార్గంలో వెళ్లాలని ఎస్పీ సూచించారు. డ్రగ్స్ నివారణపై పోలీస్ శాఖ ఉక్కుపాదం మోపుతుందని ఎస్పీ తెలిపారు.
ఎన్ని సిక్స్టీనా? Fifteen fifteen ఉన్నాయి.
ఇవాళ ఈ కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్కి వచ్చేసిన డిఎస్పీ గారికి, ఇక్కడ ఉన్న సిఐలందరికీ, మా పోలీస్ సిబ్బందులందరికీ, ఇక్కడ ఉన్న కాలనీ వాసులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. మనము ఈరోజు సుమారు ఒక మూడు వందల మంది పోలీస్ సిబ్బందితో ఈ ఏరియాలో మనం కమ్యూనిటీ కాంటాక్ట్ చేయడం జరిగింది. కమ్యూనిటీ కాంటాక్ట్ అంటే ఏంటి ఎవరైనా చెప్తారా?
అందరు కలిసి ఒకే దగ్గర సెర్చ్ చేసి ఏదైనా అనివార్య కార్యాలలో ఉన్న వస్తువుల్ని రికవర్ చేసుకొని.
Very good. So police వాళ్ళందరూ కూడా ఒక ఏరియాని ఎంచుకున్న తర్వాత ఆ ఏరియాలో ఎటువంటి సోషల్ ఈవిల్స్, ఏమైనా తప్పు కార్యక్రమాలు లేకపోతే అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయా, ఇల్లీగల్ యాక్టివిటీస్ జరుగుతున్నాయా, ఇవన్నీ కూడా మేము ఒక సుమారు ఒక ఫోర్స్ బట్టి ఆ ఇల్లులన్నీ కూడా చెక్ చేసుకుంటూ ఏమైనా ఇల్లీగల్ యాక్టివిటీ అవుతుందా లేదా అని కూడా చెక్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు కొత్తగా ఇప్పుడు చాలా మీ మీరందరూ చూస్తున్నారు, దొంగతనాలు కూడా మనకి వేరే రాష్ట్రాలకు వెళ్ళి వచ్చి దొంగలు దొంగతనాలు చేసిపోతున్నారు. సో కొత్తగా బయటకు వెళ్ళి ఎవరైనా వచ్చి ఇక్కడ ఉండడము, రెంట్ తీసుకొని ఏమైనా ఇల్లీగల్ యాక్టివిటీస్ చేయడము, ఇట్లాంటివి ఏమైనా చేస్తున్నారో కూడా మనం చెక్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా రొటీన్గా ఒకవేళ ఈ ఈ కాలనీలో ఏమైనా ఇష్యూస్ ఉన్నాయి, లేకపోతే ఒక స్ట్రీట్ లైట్స్ లేవు అక్కడ, అందువల్ల లేడీస్ రాత్రిపూట తిరిగేటప్పుడు ఇబ్బంది అవుతున్నది, లేకపోతే కొంతమంది ఆకతాయిల అమ్మాయిల్ని ఇబ్బంది పెడుతున్నారు, లేకపోతే చాలా వరకు ఇక్కడ ఏదో ఏరియాలో వచ్చేసి రాత్రిపూట తాగి గోల చేస్తున్నారు, ఇట్లాంటివి ఏమైనా ఇష్యూస్ ఉన్నా కూడా ఈ మీరు ఈ కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ ద్వారా మేము మీ దగ్గరికి వచ్చినాం కాబట్టి మీరు మాకు చెప్పే పరిస్థితి ఉంటుంది. మీరు మాకు చెప్పిన తర్వాత మేము దాని మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. సో పోలీస్ మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళకుండా పోలీస్ వాళ్ళే మీ దగ్గరికి వస్తున్నారు. సో అందుకనే ఇది కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ అంటారు. సో మీ అవసరాలు ఏమున్నాయి, పోలీస్ తరపు నుంచి మేము ఏమైనా క్లియర్ చేయగలుగుతామా, ఇవన్నీ కూడా మనము ఈ ఇట్లాంటి ప్రోగ్రామ్ ద్వారా మనము చేయడం జరుగుతుంది. సో ఇవాళ మనము సుమారు మూడు వందల మందితో కూడా మనం మంచిగా కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. కొన్ని ఇల్లీగల్ యాక్టివిటీస్, కొంతమంది వలసలు, ఇవన్నీ కూడా మనము పట్టుకోవడం జరిగింది. సో ఈ ఈ సందర్భంలో అంటే ఈ ఈ సమయంలో మీరు కూడా మీ తరపు నుంచి ఏమైనా రిక్వెస్ట్ ఉన్నా కూడా మా వాళ్ళు ఇక్కడే ఉంటారు, మీరు చెప్పండి. మా తరపు నుంచి కూడా మేము ఏమైనా చేయగలిగితే కూడా మేము తప్పకుండా చేస్తాము. ఒకవేళ మా డిపార్ట్మెంట్కి కాకపోయినా కూడా, ఒకవేళ కొంతవరకు లా అండ్ ఆర్డర్కి సంబంధించి, కొంతవరకు పోలీసింగ్కి సంబంధించి ఉన్నా కూడా మేము కన్సర్న్ రెవెన్యూ డిపార్ట్మెంట్ లేకపోతే వేరే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్తో కూడా మాట్లాడి ఎంతవరకు మేము ఎటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ చేయకుండా జరగకుండా కూడా ఆపే ప్రసక్తి ఉంటుంది. సో ఈ కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ అనేది కూడా కంప్లీట్గా మీకోసము పోలీస్ స్టేషన్ నుంచి మీరు ఇబ్బంది పడకుండా మేమే మా పోలీస్ వాళ్ళందరూ కూడా మీ దగ్గరికి రావడమే కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్. సో ఇప్పుడు దీని తర్వాత కూడా కాసేపటి వరకు మా పోలీస్ వాళ్ళు ఉంటారు. మీ తరపు నుంచి ఏమైనా ఇష్యూస్ ఉన్నా కూడా మాకు చెప్పండి. Okay, thank you. అందరికీ నమస్కారం. ఇవాళ నకిరేకల్ టౌన్లో మనము పోలీస్ నల్గొండ పోలీస్ తరపు నుంచి మన కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. ఈ కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాంలో సుమారు మూడు వందల మంది వరకు పోలీస్ సిబ్బందులు పాల్గొన్నారు. దీంట్లో డిఎస్పి గారి ఆధ్వర్యంలో ఒక ఐదుగురు సిఐలు, ఇరవై మంది ఎస్ఐలు, రెండు వందల మంది కానిస్టేబుల్స్, టీజీఎస్పి తరపు నుంచి కూడా ఒక యాభై మంది, మొత్తం కలిపి ఒక మూడు వందల మంది దాకా మనం అందరం కూడా ఈ టీమ్స్ ఆర్గనైజ్ చేసుకొని కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. ఇందులో మనం మొత్తము ఒక పద్నాలుగు పార్టీలు, ఒక సెవెన్ కట్ ఆఫ్ పార్టీస్ పెట్టి ఒక మూడు వందల యాభై ఇల్లు వరకు మనం ఇవాళ సర్చ్ చేయడం జరిగింది. ఇవన్నీ ఇదంతా కూడా మనం ఎస్సీ కాలనీ, మొండి కాలనీ, ఇంకా వడ్డెర కాలనీని మనము ఈ త్రీ కాలనీస్లో కూడా ఈ కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. దీంట్లో మనము మొత్తం కలిపి నూట ముప్పై సస్పెక్టెడ్ వెహికల్స్, అంటే ఎటువంటి ఆధారాలు కాగితాలు లేని వెహికల్స్ పట్టుకున్నాము. దాంతోపాటు ఒక త్రీ టెన్ త్రీ వీలర్స్ పట్టుకున్నాము, ఒక two one twenty two wheelers పట్టుకోవడం జరిగింది. అదేవిధంగా కొంత కొంతమంది సస్పెక్టెడ్ పర్సన్స్, అంటే పాత హిస్టరీ ఉండి ఏదైనా అఫెన్స్కి, అంటే ఏదైనా క్రిమినల్ యాక్టివిటీ హిస్టరీ ఉన్న వాళ్ళని కూడా ఒక ఎయిట్ మెంబర్స్ని మనం ఇక్కడ ఇవాళ పట్టుకోవడం జరిగింది. అందులో ఒక ప్రాపర్టీ అఫెండర్ కూడా అతన్ని ఇల్లు మార్చి ఇక్కడ ఇవాళ సెర్చ్ చేయడంలో అతని ఇల్లు ఇక్కడ దొరికింది. అతను మొన్ననే బెయిల్ మీద వచ్చినాడు. మళ్ళీ ఇంకేమైనా అఫెన్స్ కూడా ఆయన చేసినాడు, అవన్నీ కూడా మనం ఇప్పుడు మళ్ళీ పోలీస్ స్టేషన్ తీసుకొని వెరిఫై చేయడం జరుగుతుంది. కొంతమంది గాంజాకి సంబంధించి కన్జ్యూమర్స్ లాంటి వాళ్ళని కూడా కొంచెం సస్పెక్ట్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. వాళ్ళందరికీ ఇప్పుడు ఒక పద్దెనిమిది మందిని ఐడెంటిఫై చేసి వాళ్ళందరినీ కూడా ఇప్పుడు మనం టెస్ట్ చేసి ఒకవేళ పాజిటివ్గా వస్తే మళ్ళీ వాళ్ళు గాంజా ఎక్కడి నుంచి పర్చేస్ చేస్తున్నారు వాళ్ళు అవన్నీ కూడా మనం ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. వేరే దేశాలకి వేరే వేరే దేశాలకి వెళ్ళి వచ్చిన వలసలు కూడా ఒక ముగ్గురు నేపాల్ పర్సన్స్ని కూడా వాళ్ళు కొత్తగా ఈ ఇంట్లో ఈ ఏరియాకి వచ్చి ఉండడం జరుగుతుంది. వాళ్ళని కూడా మనం ఐడెంటిఫై చేసినాము. వాళ్ళ డాక్యుమెంట్స్ కూడా మనం వెరిఫై చేస్తాము. అదేవిధంగా ఒక ఫిఫ్టీన్ కౌస్ కూడా మనము స్లాటర్కి స్లాటర్ చే చేయాల్సిన కౌస్ని కూడా పట్టుకున్నాము. అవన్నీ కూడా ఇమీడియట్గా గోశాలకి మనము షిఫ్ట్ చేసి యాజ్ పర్ లా మనము యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. సో ఈ కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ అనేది మేజర్గా మా పోలీస్ డిపార్ట్మెంటే జనాల దగ్గరికి వచ్చి కన్సర్న్ ఏరియాస్కి వచ్చి వాళ్ళ దగ్గర ఎటువంటి ఇష్యూస్ ఉన్నాయి, ఆ ఇష్యూస్ని ఎట్లా ఎట్లా మనం క్లియర్ చేయగలుగుతాము, ఏమైనా ఇల్లీగల్ యాక్టివిటీస్ నడుస్తున్నాయి, ఆ ఇల్లీగల్ యాక్టివిటీస్ జరగకన్నా ముందే ఆపే ప్రయత్నంలో ఈ కమ్యూనిటీ కాంటాక్ట్ అనేది చేయడం జరుగుతుంది. సో ఇదంతా కూడా మా డిఎస్పి నల్గొండ గారి ఆధ్వర్యం ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్న అందరు సిఐలు, ఎస్ఐలు, మెన్ అందరు కూడా early morning four o'clock నుంచి ఇవన్నీ కూడా ఎక్సర్సైజ్ చేయడం జరిగింది. So my good my big congratulations to the entire team. ఇవన్నీ సీజర్స్ అన్నీ అయిన తర్వాత కూడా మనం వీటి మీద మళ్ళీ మనం కేసెస్ కట్టి దాని తర్వాత ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుంది. Thank you.